డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామంలో నాయ్ బ్రాహ్మణ కళ్యాణ మండపంలో ఈరోజు MRPS నియోజకవర్గ స్థాయి విస్తృత సమావేశం జరిగింది. సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర నాయకులు మరియు కోస్తా ఉత్తరాంధ్ర MRPS నాయకులు MSP incharge Mummidivarapu చిన్న సుబ్బారావు మాదిగ వచ్చి ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి గ్రామంలో MRPS మరియు MSC కమిటీలను ఏర్పాటు చేయాలని, MRPS లో ఇంటర్ డిగ్రీ పీజీ చదివిన యువకులను ఏర్పాటు చేయాలని మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు నూతన కమిటీలను ఏర్పాటు చేసి జూలై నెలాఖరులో మాదిగ కళ కవాత్ జిల్లా హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేయాలని, వర్గీకరణ జరగడంలో అతి దగ్గరలో ఉన్నామని సందర్భంగా తెలియజేశారు. సమావేశానికి నియోజకవర్గంలోని రామచంద్రపురం టౌన్, రామచంద్రపురం మండలం, కె గంగవరం మండలం, కాజులూరు మండలం నుండి సీనియర్ నాయకులు మరియు MRPS కార్యకర్తలు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
Mummidivarapu Subbarao Madiga, MRPS and MSP Mahajana socialist party ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల ఇన్ఛార్జిని. నూతన గ్రామ మండల కమిటీ నిర్మాణంలోకి ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల్ని భవిష్యత్ తరంలో MRPS ఉద్యమాన్ని మరింత బలోపేతం చేయడానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తూ ఈరోజు రామచంద్రపురం నియోజకవర్గం కే గంగవరం మండలం ద్రాక్షారామంలో ఏర్పాటు చేసిన ఈ మీటింగ్కి నూతన ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లలతో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదే క్రమంలో ఈ నియోజకవర్గంలో 3 మండలాలకి ఒక టౌను MRPS నూతన గ్రామ కమిటీ నిర్మాణాల కొరకై తమ్ముడు సిర్రా సురేష్ మాదిగ గారిని కన్వీనర్గా ప్రకటించడం జరిగింది. అదే క్రమంలో కాజులూరు మండలం కండవల్లి శ్రీనివాస్, పలివెల్లి రాజు, లంక నాగన్న, మందపల్లి వరప్రసాద్, మద్దాల సిట్రాజు వీరు ఐదుగురిని 25 గ్రామాలుగాను ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల్ని నూతన గ్రామ నిర్మాణాలు చేయడం కొరకు కేవలం ఆగస్టు 8వ తారీఖు నూతన నియోజకవర్గ కమిటీ, మండల కమిటీ నిర్మాణం నాటికి తయారు చేయాలి. అదే క్రమంలో ఈ 7వ తారీఖున జరగబోయే MRPS 30 సంవత్సరాల పండగ కవాతును ప్రతి నూతన కమిటీ ద్వారా ప్రతి గ్రామంలో MRPS and MSP senior నాయకులందరూ కూడా మనం కట్టిన జెండా సూపం దగ్గర సల్యూట్ చేస్తూ అదే సల్యూట్తో మన గ్రామం నడిబొడ్డున ఎక్కడైతే సెంటర్ ఉందో బాబు జగజీవనరావు, పూలే, అంబేద్కర్ యొక్క విగ్రహాలు యొక్క ఒక ఫ్లెక్సీ ద్వారా వారు సల్యూట్ చేసి కార్యాచరణ ముగించాలి జూలై 7వ తారీఖున. అదే క్రమంలో మరి అనివార్య కారణాల వల్ల వరంగల్లో జరగాల్సిన కార్యక్రమాన్ని అన్నగారికి ఢిల్లీలో కార్యక్రమం ఉండటం వల్ల, ఇటు సుప్రీంకోర్టు కార్యక్రమం కారణంగా ప్రతి జిల్లాలో ఈ నూతన గ్రామ ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల ద్వారా జిల్లా హెడ్ క్వార్టర్లో కవాతు నిర్మాణం చేయించే విధంగా చేయమని 37వ తారీఖు జూలై నిర్మాణం చేయమని జరిగింది. అదే క్రమంలో ఈ కే గంగవరం మండలం చిర్రా సురేష్, మోర్తా దొరబాబు, పలివెల్లి శ్రీను, మందపల్లి ప్రకాశ్ వీరును ఈ 27 గ్రామాలకు గాను ఇంకా ఎవరైనా ఇంటర్ డిగ్రీ చదువుకున్న సీనియర్లను కలుపుకొని నూతన కమిటీ నిర్మాణాలు చేయాలని తెలియజేస్తూ, అదే క్రమంలో మహాజన సోషలిస్ట్ పార్టీ నియోజకవర్గ గౌరవ అధ్యక్షులుగా అన్న తాతపూడి శేఖర్ గారిని, అలాగే నియోజకవర్గ ఎంఎస్పి కన్వీనర్గా తమ్ముడు పైడిమల్ల ఆనంద్ మాదిగ గారిని నియమించడం జరిగింది. అదే క్రమంలో మాదిగ మహిళా సమాఖ్య మహాజన సోషలిస్ట్ పార్టీ ఆకుమర్తి వెంకటరమణారావును కూడా ఒక మొట్టమొదటిసారిగా ఒక మహిళను కూడా నియమించడం జరిగింది. అదే క్రమంలో సీనియర్ MRPS నాయకులందరూ మహాజన సోషలిస్ట్ పార్టీలో జాయిన్ అయ్యే విధంగా చర్యలు చేపట్టాలని జిల్లా అధ్యక్షుని కోరడం జరుగుతుంది. జిల్లా అధ్యక్షులు భైరవస్వామి గారు కూడా ఈ నియోజకవర్గం మీద పూర్తి దృష్టి పెట్టి వీళ్ళందరూ నిర్మాణం ఏ విధంగా జరుగుతుందో పక్షపాతం లేని భవిష్యత్ తరంలో ఇంటర్ డిగ్రీ పీజీ చదువుకున్న పిల్లల భవిష్యత్తుని ఉద్యమపరంగా ముందుకు తీసే బాధ్యత ఎంఆర్పీ సీనియర్ నాయకులుగా మన మీద ఉంది. కాబట్టి మనం స్వార్థ ప్రయాణాలు మాని, వ్యక్తిగత ద్వేషాలు మాని భవిష్యత్ తర ఉద్యమాన్ని, కృష్ణమాదిగ గారి ఆలోచన విధానాన్ని, ABCD వర్గీకరణ సాధన కోసం జరిగే కొత్త యుద్ధ నౌకల్ని చదువుకున్న మేధావులు తయారు చేయాలని తెలియజేస్తూ జై మాదిగ, జై మంద కృష్ణ మాదిగ.
వర్ధిల్లాలి మందకృష్ణ గారు.
చేయాలి. ఇప్పుడు దాకా MRPS నాయకుడిగా కొనసాగి మరి గతం నుంచి, మాకు తెలిసి 25 ఏళ్ల నుంచి మరి మాకు సీనియర్గా అందరు సీనియర్లతో పాటు MRPS నాయకుడు దాంట్లో ఒక గ్రాడ్యుయేట్గా పనిచేస్తున్న వ్యక్తిని మాదిగ జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర కమిటీ ఉంది, జాతీయ కమిటీ ఉంది మనకి. ఈరోజు ఆ రాష్ట్ర కమిటీ అధ్యక్షుడు ఆయన గారితో మాట్లాడి ఈరోజు నిర్ణయం ఏంటంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మాదిగ జర్నలిస్టుల ఫోరం అధ్యక్షుడిగా తమ్ముడు మోర్తా దొరబాబు మాదిగ గారిని ఈరోజు నియమించడం జరిగింది. అదే క్రమంలో మండల నియోజకవర్గ స్థాయిలో మాదిగ జర్నలిస్టుని బలోపేతం చేసుకుని త్వరలో రాష్ట్ర కమిటీ మీటింగ్ కూడా ఇదే రామచంద్రపురం ద్రాక్షారం వేదికగా పెట్టుకోవాలని తెలియజేస్తున్నాం.